హాయ్ అండి, welcome back to the channel. ఈరోజు జరగబోయే సీరియల్ అస్సలు మిస్ అవ్వకూడదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఎపిసోడ్ ట్విస్ట్లతో ఉంది. ఈరోజు అక్షయ్కి అయితే తన ఇంటిని మోసం చేసింది అతను ఎవరు అని నిజం తెలుసుకుంటాడు. అలానే బామ్మ అయితే ఒక బిజినెస్ పెడుతుంది. అసలు ఆ బిజినెస్ పెడితే జనాలు ఎందుకు తమని ఎంటబడి వెంబడిస్తారో తెలుసుకోబోతున్నాం. సో ఎలాంటి లేట్ లేకుండా డైరెక్ట్ సీరియల్కి వెళ్ళిపోదాం. ఇంకా చక్రధర్ అయితే ఇంట్లో వాళ్ళ ముందు ఇలా అంటూ ఉంటాడు, నా కూతురు చేసిన తప్పుకి నేను సారీ చెప్తున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి చక్రధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా చక్రధర్ దగ్గరికి అవని వచ్చి, ఇంకా చక్రధర్ అయితే అవని తనకు ఫోన్ చేసి ఇంటికి రమ్మన్న విషయం అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా అవని, దేనికి భయపడను, ఎవరికి భయపడను, నీకు భయం ఉంది కాబట్టి రమ్మనగానే ఏం జరుగుతుందని భయపడి చిటక్కున వచ్చాం. అది నేను చెప్పడం కాదు, నువ్వు భయపడుతున్నావు అన్న విషయం ఇప్పుడు నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ధైర్యం పెరిగితే ఆయుధంగా మాట్లాడుతుంది, అదే భయం పెరిగితే అది శాపంగా మారుతుంది. ధైర్యం మాది, భయం నీది, అది గుర్తుపెట్టుకో. మా అమ్మ నీ కూతుర్ని కొట్టింది కాబట్టి మా అమ్మని ఇంట్లో నుంచి పంపించేయాలని నీ కూతురు ఎవరన్నా పంపించి ఇలాంటి డ్రామా ఆడిస్తుందని ఊహించాను. అందుకే నిన్ను పిలిపించి నీ కూతురు డ్రామాకి నీ చేతే తెరదింపాను. ఇక మీదట ఎలాంటి సమస్యలు వచ్చినా, ఏం గొడవ జరిగినా నువ్వే వచ్చి పరిష్కరించాలి. ఈ సమస్యలు చెప్పి రావు కాబట్టి చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్కి నువ్వు రావడానికి రెడీగా ఉండు. ఇంకా చక్రధర్ అయితే ఇంకా కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతుంటే ఎదురుగా పల్లవి వస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు డాడ్? ఆ మీనాక్షిని ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి పంపించేయమని మీరే నాకు చెప్పారు. తనని పంపించేయడానికి నా బుర్ర బద్దలు కొట్టుకొని బ్రహ్మాండమైన స్కెచ్ వేశాను. మధ్యలో మీరు వచ్చి వాళ్ళని కొట్టి నన్ను తిట్టి నేను వేసిన ప్లాన్ని అట్టర్ ఫ్లాప్ చేసేశారు. నన్ను అవమానించి మీనాక్షిని ఎందుకు సేవ్ చేశాను డాడ్? అడుగుతున్నది మిమ్మల్నే డాడ్, ఎందుకు అలా చేశారు? నీకు మంచి జరగాలని అలా చేశానమ్మా. నా ప్లాన్ చెడగొట్టడమే నాకు మంచి జరగడమా డాడ్? మీనాక్షి ముందు నన్ను తిట్టడం మీకు మంచి జరగడమా? ఏంటి మీరు చేసిన మనిషి చెప్పండి డాడ్. అంటే నీ కాపురం చెడిపోకూడదని అలా చేయాల్సి వచ్చిందమ్మా. అబద్ధం, పచ్చి అబద్ధం డాడ్ మీరు చెప్పింది. నా కాపురం చెడిపోకూడదని ఆలోచించేవాడివే అయితే ఆ రోజు నేను డబ్బులు అడిగినప్పుడు నీ భర్తని వదిలేసి వచ్చేయమని ఎందుకు చెప్పారు డాడ్? మీరు డబుల్ గేమ్ ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది డాడ్. ఒకప్పుడు నన్నెవరేమైనామంటే అన్న వాళ్ళ మీద విరుచుకు పడిపోయేవాడివి, ఇప్పుడు అన్న వాళ్ళ ముందే నన్ను అవమానిస్తున్నారు. నాకు సపోర్ట్ చేస్తున్నట్టుగా నాతో మాట్లాడుతున్నానే అందరి ముందు నాదే తప్పన్నట్టుగా నన్ను తిడుతున్నారు. ఒకప్పుడు అవనిని శత్రువులా చూసేవాడివి, ఇప్పుడు అవనికి హెల్ప్ చేస్తున్నావు అనిపిస్తుంది. అలాంటిదేం లేవమ్మా, ఉందనిపిస్తుంది అన్న నాకు. అసలు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అంటుంటే పక్కన అవని ఇవన్నీ వింటూ ఉంటుంది. ఇంకా అవనినైతే చూస్తుంటాడు చక్రధర్.
ఇంకా పల్లవి, చూడండి డాడ్, వాళ్ళతో ఏమైనా ఉందన్న అనుమానం నిజమైతే నేను నిన్ను వదిలేదే లేదు, ఎవరిని క్షమించేదే లేదు డాడ్. అలాంటిదేం లేదమ్మా, నేనేం చేసినా నీ మంచి కోసమే, అర్థం చేసుకో. ఇంకా బామ్మ అయితే పరకెత్తుకుంటూ వచ్చి గేటు వెనుక దాచుకుంటూ ఉంటుంది. ఇది కమల్ అయితే చూస్తూ ఉంటాడు. ముసలి, ఇక్కడ దాక్కున్నావంటే వాళ్ళకి దొరుకుంటే చంపేసేవార్రా. ఎవరు వాళ్ళు? నా దగ్గర బల్బులు కొన్న వాళ్ళు. ఇంకా బామ్మ అయితే మాట్లాడితే వెలిగే బల్బులు అమ్ముతూ ఉంటుంది. ఇంకా కొంతమంది కస్టమర్స్ వచ్చి అది మోసం అని చెప్పి బామ్మ వెనుక పడుతూ ఉంటారు. ఇంకా తన వెనుక ఇలా పడ్డారు అని భానుమతి అయితే కమల్తో చెప్తూ ఉంటుంది. నువ్వు తయారు చేసిన బల్బులు మాట్లాడితే వెలుగుతుందని చెప్పావు కదరా, నీ మాటలు నమ్మి నేను బల్బులు అమ్మితే అవి ఎంత మాట్లాడినా వెలగట్లేదురా, కొన్న వాళ్ళు నా వెంట పడి కొట్టడానికి వచ్చారు. అప్పుడు కమల్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేమైనా పిచ్చెక్కిందా? మాట్లాడితే బల్బులు వెలుగుతాయని నీకే ఎప్పుడు చెప్పాను నేను? రే దొంగ విధవా, ఏంట్రా నువ్వు చెప్పేది? మాట్లాడితే వెలుగుతాయని మొన్న రాత్రి నువ్వే కదరా నాకు చూపించావు. నేనా? నీకా? మాట్లాడితే బల్బులు ఇక్కడ వెలుగుతాయంటే నేనెప్పుడు చూపించాను నీకు? నేను కలగన్నావా? కలంటావేంట్రా? వసే ముసలే, నీకు చెప్పినట్టు నువ్వు చూసినట్టు బల్బులు వెలిగినట్టు భ్రమలు ఉన్నావి నువ్వు. రే భ్రమ కాదురా, నువ్వు చెప్పింది నేను చూసింది నిజంరా. నాకు అర్థమైందే, ఇప్పుడు నాకు అర్థమైంది. తాతయ్య నిన్ను ఏడిపించడం కోసం నా రూమ్లోకి వచ్చి నేను చెప్పినట్టుగా తాతయ్య నాతోనే నీకు చెప్పించుంటాడే. తాతయ్య నీలోకి వచ్చి నీ చేత నన్ను కొట్టించినప్పుడు అదే తాత నాలోకి వచ్చి నీతో ఎందుకు చెప్పకూడదే? మీ తాత నన్ను ఇలా ఆట పట్టిస్తాడనుకోలేదురా. ఈసారి మీ తాత కనిపించినప్పుడు నేను చెప్తాను, పిలక పట్టుకొని జాడిస్తాను మీ తాతని. అప్పుడు కమల్, వస్తే ముసలి, నువ్వు నాతో ఆడుకున్నావు కాబట్టి ఇప్పుడు నేను నీతో ఆడుకున్నానే, నాతోనే గేమ్స్ ఆడతావా? ఇంకా శ్రీకర్ అయితే కొత్త కారు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ కొత్త కారు చూపిస్తూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ అయితే, కొత్త కారు కదా నాన్న, గుడికి వెళ్ళి పూజ చేయించాలి, ముందు మీరు అమ్మ ఎక్కండి కారులోకి అంటూ ఉంటే శ్రేయ అయితే కోపంలో అలా చూస్తూ ఉంటుంది. ఆగండి, అందరికన్నా ముందుగా నేనే ఈ కారులో కూర్చోవాలి. అప్పుడు శ్రీకర్, అమ్మా నాన్నల తర్వాత నువ్వు ఎక్కి కూర్చోవచ్చు కదా శ్రేయ, నేను ముచ్చటపడి కొనుక్కున్న కారు కాబట్టి ముందుగా కొత్త కారులో నేనే కూర్చోవాలనుకుంటున్నాను శ్రీకర్. అత్తయ్య మావయ్య తర్వాత ఎక్కితే నష్టం ఏంటి? అయినా మావయ్య గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఇంతకంటే గొప్ప కారులో తిరిగి ఉంటారు. ఈ కారు ఎక్కినా ఎక్కకపోయినా ఒకటే, మనిద్దరం వెళ్ళి కారుకి పూజ చేయించుకొని వద్దాం పదా అంటుంటే అప్పుడే అవని, శ్రేయ నాకు ఈ కారు ఎక్కాలన్నంత సదాయం లేదు, మావయ్య గారు అత్తయ్య గారు పెద్దవాళ్ళు, వాళ్ళని కాదని ముందు నువ్వు కూర్చుంటారనుకోవడం పద్ధతి కాదు. అంటే నేను కొనుక్కున్న కారుకి నా సరదాలు ఇష్టాలు ఏముండకూడదాక? ముందుగా నేను కూర్చోకూడదా? వాళ్ళని మా కారు ఏం ఎక్కొద్దని చెప్పట్లేదు కదా, మనది జాయింట్ ఫ్యామిలీ కదా అని. ఇది జాయింట్ ఫ్యామిలీ కారు కదా కదా అక్క, ఇది మేము కొనుక్కున్న కారు, మా సొంత కారు అనే ఫీలింగ్ మాకు ఉండక్కర్లేదా?
అప్పుడు శ్రీకర్ ముందుగా అమ్మ నాన్నల్ని ఎక్కనివ్వు అని శ్రీకర్ అంటుంటే, నేను ఎక్కడం ఇష్టం లేకపోతే చెప్పు, నేను ఈ కారు ఎక్కను అని శ్రీ అంటుంటుంటే, ఇంకా రాజేంద్ర అయితే వాళ్ళు ముచ్చట పెట్టి కొనుక్కున్నారు, సరదాగా వెళ్దాం అనుకుంటున్నారు, మనం వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. శ్రీకర్ మీ ఇద్దరు వెళ్ళి పూజ చేయించుకుని రండి. ఇంకా శ్రేయ శ్రీకర్ వాళ్ళైతే వాళ్ళ కార్ని పూజ చేయించడానికి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అక్షయ్ అయితే కమల్ కూల్ రా, అమ్మా నాన్న నేనున్నాను నాన్న, ఏదో ఒక రోజు అమ్మ నాన్నలకి పెద్ద ఇల్లు ఖరీదైన కారు కొనడానికి నీ పెద్ద కొడుకు అక్షయ్ ఉన్నాడు, బాధపడకండి. అవని నేను ఫీల్డ్కి వెళ్ళాలి, వస్తాను అని అక్షయ్ అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ తన వర్క్కి వెళ్తూ ఉంటే మధ్యలో ఒక కార్ రిపేర్ అయ్యి వచ్చి ఆగిపోతూ ఉంటుంది. ఆ పర్సన్ ఇంకెవరో కాదు, అవనిని మోసం చేసిన అతనే. ఇది చూసిన అక్షయ్ అయితే ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ పర్సన్, హే ఎవరు నువ్వు, బయట అడ్డంగా పెట్టావేంటి, తీ, ఎవరు నువ్వు, నా భార్య చేత దొంగ సంతకాలు పెట్టించుకొని మా ఇల్లు దోచేశావు, గుర్తు రాలేదా?